సో ఫ్రెండ్స్, ఈరోజు మనం గుత్తి వంకాయ కూర వండుకుంటున్నాము. సో ఇది ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టి అందులో 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లో ఇలా మసాలా పెట్టి మనం ఈ వేడి ఆయిల్లో వేయాలండి. సో ఇందులో నేను మసాలాకైతే ఆనియన్స్, వేయించిన పల్లీలు, ధనియాలు పెట్టి మిక్సీ పట్టి అందులో మసాలా అలా పెట్టాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు మనం స్పూన్ పెట్టి కలపకూడదు. ఇలా ప్యాన్ని ఇలా రొటేట్ చేస్తూ ఉంటే రోల్డ్ అండ్ రోల్డ్ రొటేట్లో ఇలా మంచిగా కూడా ఆయిల్ మసాలా లోపలికి వెళ్ళి వంకాయలు మంచిగా ఉడుకుతాయండి. స్పూన్ అస్సలు పెట్టకూడదు, స్పూన్ పెడితే బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా రొటేట్ చేస్తూ ఉంటే మనకి మాడకుండా కూడా ఉంటుంది. మళ్ళీ ఒకసారి ఇలా తిప్పుకొని ఇప్పుడు ఇందులోకి మనం నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం మసాలాలో పెట్టిన మిగిలిన మసాలాను కూడా నేను ఇలా వేసాను. 2 నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా మళ్ళీ రోల్ చేసుకోవాలి మసాలానంతా కూడా. సో ఇలా రొటేట్ చేసుకున్న తర్వాత నేను పొయ్యి మీద పెట్టేశాను, సో that masala కూడా ఉడుకుతుంది. సో ఇప్పుడు నేను దీంట్లో పసుపు యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక 2 స్పూన్స్ ఆఫ్ కారం, ఒక 1 స్పూన్ ఆఫ్ సాల్ట్ అండ్ ఇలా కొంచెం చింతపండు రసం ఇలా యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి కొత్తిమీర కూడా వేస్తున్నాను. వేసి మళ్ళీ ఇలా ఒకసారి రొటేట్ చేసుకోవాలి. ఇలా ఒక్కసారి స్పూన్తో మనం ఇలా కలుపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. బాగా కలిపితే వంకాయ అనేది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలా మసాలా ఉడుకుతున్నప్పుడు ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత వదిలేస్తే అయిపోతుంది. సో ఇది విలేజ్ స్టైల్ గుత్తి వంకాయ కర్రీ. మా నాన్నమ్మ నాకు చెప్పిన రెసిపీ మీతో షేర్ చేశానండి.